Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 7. ఏదేమైనా ఆ అమ్మాయి ఒక అద్భుతం అనుకున్నాడు. తర్వాత తన జుట్టును సరిచేసుకుంటూ ఆ అమ్మాయి వెళ్ళిన వైపు బయటకొచ్చాడు ఆకాష్. కానీ అప్పటికే అమ్మాయి వెళ్ళిపోయింది. ఆకాష్కి ఏం చేయాలో తెలియక దిగాలుగా తన కారులో సీటుకు తలపెట్టి కూర్చొని కళ్ళు మూసుకున్నాడు. తర్వాత ఆఫీస్కొచ్చి తన క్యాబిన్లో కూర్చొని పని మీద దృష్టి పెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ అమ్మాయి అతన్ని పదే పదే ఇబ్బంది పెడుతుంది. ఆ అమ్మాయి మాటలు ఆకాష్ చెవుల్లో ఇంకా మారుమోగుతూనే ఉన్నాయి. అతను ఆ అమ్మాయిని ఎంత ఎక్కువగా మర్చిపోవాలనుకుంటే అంత ఎక్కువ గుర్తొస్తూ ఉంటుంది. ఆకాష్ దిగాలుగా తన సీటుపై తల ఉంచి కళ్ళు మూసుకుంటాడు. అకస్మాత్తుగా ఆ అమ్మాయి ముఖం అతని కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆ అమ్మాయి మొహం చూడగానే ఆకాష్ మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది. కానీ వెంటనే అతను కళ్ళు తెరిచి తన తలను అటు ఇటు తిప్పి, ఏమైంది ఆకాష్ నీకు, నువ్వు ఇలా చేయకూడదు అని తనకు తానే సర్ది చెప్పుకొని, నీకు అసలు అమ్మాయిలంటే పడదు కదా, మరి ఈ అమ్మాయి ఎందుకు అంతగా గుర్తొస్తుంది, వెంటనే అమ్మాయిని మర్చిపో అని తన మైండ్కు సర్ది చెప్పుకుంటాడు ఆకాష్. అప్పుడే సూర్య ఉత్సాహంగా క్యాబిన్లోకి వచ్చి ఆకాష్ ఎదురుగా ఉన్న టేబుల్పై ఫైల్ని పెట్టి, త్వరగా సంతకం పెట్టు, అర్జెంట్ ఫైల్, ఆ తర్వాత నేను బయటకు వెళ్ళాలి అంటాడు సూర్య. ఆకాష్ ఫైల్లో సంతకాలు పెడుతూ, ఎక్కడికి వెళ్ళడానికి అంత అంత తొందరపడుతున్నావు అంటాడు. పోయిన సంవత్సరం పెళ్లి చేసుకున్న నా స్నేహితుడికి కొడుకు పుట్టాడంట, ఈరోజు వరకే హాస్పిటల్లో ఉంటారు, నేను వెళ్ళి చూడాలి, ఆ తర్వాత డేట్కి వెళ్ళాలి అని టకటకా చెప్పేస్తాడు సూర్య. ఆకాష్ పేపర్లు చదవకుండానే సంతకం చేస్తున్నాడు. ఇప్పటి వరకు సూర్య ఇచ్చిన పేపర్లు చదవకుండా ఎప్పుడూ సంతకం చేయలేదు. మొట్టమొదటిసారిగా ఏదో ఆలోచనలో ఉండి సంతకాలు పెడతాడు ఆకాష్. అది చూసిన సూర్య, ఏమైంది ఆకాష్ అని తన తల మీద చెయ్యి పెట్టి, నీ ఆరోగ్యం బాగానే ఉందిగా, మొదటిసారిగా చదవకుండానే సంతకాలు పెట్టేశావు అని అడుగుతాడు సూర్య. ఏమోరా, నాకేమయ్యిందో నాకే అర్థం కావడం లేదు అంటాడు ఆకాష్. అవునరా, నువ్వు ఇంతలా బాధపడటానికి కారణమేంటి అని అడుగుతాడు సూర్య. నా సంగతి తర్వాత కానీ నువ్విప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ఇంకెక్కడికో వెళ్ళాలనుకుంటున్నావు కదా, ఏంటి సంగతి అని అడుగుతాడు ఆకాష్. నేను ఒక అమ్మాయిని ఇన్స్టాగ్రామ్లో కలిశాను, మరియు ఆమె 2 రోజుల తర్వాత తను నాకు ప్రపోజ్ చేసింది అని సిగ్గుపడుతూ చెప్తాడు సూర్య. నీకు ప్రపోజ్ చేసిందంటే తను ఒక అబ్బాయి అయి ఉండాలి, లేకుంటే పోయినసారిలా మళ్ళీ నీకు కనిపించకపోవచ్చు, అది గుర్తుపెట్టుకో. ఇంతకుముందు ఒక అబ్బాయి అమ్మాయిలా నటిస్తూ నీతో ఫోన్లో మాట్లాడేవాడు. అప్పుడు నువ్వు ప్రేమలో పడిన తర్వాత అతను అమ్మాయి కాదు అబ్బాయి అని నువ్వే నాతో చెప్పావు అని సూర్యను ఆట పట్టిస్తూ అన్నాడు ఆకాష్. ఆకాష్ తనని ఎగతాళి చేయడం చూసి కోపం వచ్చినా అతని దృష్టి మొత్తం ఆకాష్ మొహం మీదనే ఉంది. ఆకాష్ ఎప్పుడు మాట్లాడినా అతని మొహం ఎప్పుడూ ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఉండేది. కానీ ఈరోజు మాత్రం సూర్యకి ఆకాష్ మొహంలో ఏదో తేడా కనిపించింది. సూర్య వెంటనే, ఉదయం నన్ను వదిలేసి ఏమయ్యావు, ఇప్పుడు ఎందుకు ఇలా దిగాలుగా ఉన్నావు అని ఆదుర్దాగా అడుగుతాడు సూర్య. నేను దిగులుగా ఉన్నానని నీకెవరు చెప్పారా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంటాడు ఆకాష్. సూర్య టేబుల్ పైకి ఎక్కి ఆకాష్కు దగ్గరగా కూర్చొని, ఇప్పుడు నువ్వు కూడా నా దగ్గర విషయాలు దాచడం మొదలుపెట్టావా అంటాడు సూర్య. ముందు నువ్వు దిగి ఇక్కడ నుండి వెళ్ళిపోరా అంటాడు ఆకాష్. లేదు, ముందు నీకేమైందో చెప్పు, నేను నీ ఫ్రెండున్రా అంటాడు సూర్య. ఆకాష్ కోపంగా తన కళ్ళు గట్టిగా మూసుకొని, నేను నీకేం చెప్పాలరా, నాకేం జరిగిందో నాకే అర్థం కావడం లేదు అంటాడు ఆకాష్. అంటే దాని అర్థం ఏంట్రా అంటాడు సూర్య. అరే, ఆ అమ్మాయి నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోవడం నన్ను చాలా ఇబ్బంది పెడుతుందిరా అంటాడు ఆకాష్. మిత్రమా చింతించకు, నేను ఇక్కడే ఉన్నాను. ఆ అమ్మాయిని ఇంకెవరిని పెళ్లి చేసుకోకుండా నేను అడ్డుపడతాను. కానీ నువ్వు ఇప్పుడు ఇంత దిగాలుగా మొహం పెట్టి కూర్చోకురా, చూడ్డానికి బాలేదు అంటాడు సూర్య. మిత్రమా, నేను అమ్మమ్మ కలవమని అడిగిన అమ్మాయి గురించి మాట్లాడడం లేదు అంటాడు ఆకాష్. మరి ఇంకే అమ్మాయి గురించి మాట్లాడుతున్నావు అంటాడు సూర్య. అదే ఉదయం కారెక్కిన అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను అంటాడు ఆకాష్. నువ్వు ఇంతలా బాధపడటానికి ఆ అమ్మాయి ఏం చేసింది అని అడుగుతాడు సూర్య. ఆ అమ్మాయి ఒక్కసారి కూడా నా వైపు చూడలేదురా, నేను ఆమె వైపు చూస్తున్నప్పుడు. అదే నా బాధకు కారణం అన్నాడు ఆకాష్. నిజంగా తనకు తెలిసిన ఆకాష్ ఇతనేనా అని షాక్ అయ్యాడు సూర్య. దూరం నుంచి ఒక అమ్మాయిని చూడగానే తన దారి మార్చుకునేవాడు. ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని పొట్ట పట్టుకొని పిచ్చి పిచ్చిగా నవ్వడం స్టార్ట్ చేస్తాడు సూర్య. దానివల్ల ఆకాష్ కోపంతో పక్కన ఉంచిన ఫైల్ని ఎత్తి సూర్య నెత్తి మీద కొడతాడు. కానీ సూర్య ఇంకా బిగ్గరగా నవ్వుతూనే, హే నువ్వు తమాషా చేస్తున్నావు కదా, ఆ అమ్మాయి నీ వైపు చూడలేదా అంటాడు సూర్య. విషయం అదే కదా, నువ్వు నన్ను ఎగతాళి చేస్తావని అనుకున్నాను కాబట్టి నీకు చెప్పలేదు అంటాడు ఆకాష్. సూర్య నవ్వడం ఆపేసి సరిగ్గా కూర్చొని విషయం ఏంటో ఇప్పుడు చెప్పు మిత్రమా అంటాడు. నేనేమీ అర్థం చేసుకోలేకపోతున్నాను రా, ఆ అమ్మాయి మొహం మళ్ళీ మళ్ళీ నా కళ్ళ ముందుకొస్తుంది. ఆమె నవ్వు, ఆమె గొంతు, ఆమె నడక, ఆమె చూపు ప్రతిదీ నాకు చాలా నచ్చాయి. తనని చూస్తున్నప్పుడు కలిగిన ఫీలింగ్ ఇంతకుముందు ఎన్నడూ కలగలేదు. నేను ఆమెను ఎప్పటికీ ఇలాగే చూడాలనుకున్నాను. నేను ఆమె నవ్వు వినాలనుకుంటున్నాను అని అంటాడు ఆకాష్. ఒరేయ్, నువ్వు మాట్లాడేది నువ్వేనా? ఇంతకుముందు నీకెప్పుడు ఇలా జరగలేదు కదా, కానీ ఇప్పుడు జరుగుతుంది అని ఆకాష్ తలపైన చెంపపైన చెయ్యి వేసి, నీ ఆరోగ్యం బాగానే ఉందా, నువ్వు బాగానే ఉన్నావా, నువ్వు ఇలా మాట్లాడడం ఏంట్రా అని నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నువ్వు ఆ అమ్మాయి ప్రేమలో పడ్డావన్నమాట అని సూర్య ఆకాష్కి షేకిస్తాడు. నేను ప్రేమలో పడ్డానా అంటాడు ఆకాష్. 2 రోజుల్లో ఆ అమ్మాయిని మర్చిపోతే నీది ఓన్లీ ఆకర్షణ మాత్రమే, అలా కాకుండా ఆ అమ్మాయి ఇంకా గుర్తొస్తే నువ్వు ప్రేమలో పడ్డావన్నమాట అని అంటాడు సూర్య. మరోవైపు ఆ అమ్మాయి పేరు ప్రశాంతి. తన రెడ్ కలర్ స్కూటీ మీద కుక్కపిల్లను తన చేతిలో పట్టుకొని ఇంటికి చేరుకుంది. స్కూటీని పార్క్ చేసి కుక్కపిల్లను తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది ప్రశాంతి. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇంట్లో ఉన్న ఒక ఆమె పెద్దగా గొంతు వేసుకొని అరవడం ప్రారంభించింది.
ఉదయం 9 గంటలకు బయలుదేరి ఇప్పుడు 12 గంటలకు వచ్చావు. ఇంతసేపు ఎక్కడ తిరిగావు? ఎవరితో ఊరేగావు? ఇంట్లో చాలా పనులున్నాయి. ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? చనిపోయిన మీ అమ్మ నాన్న వచ్చి చేస్తారా అని పెద్ద గొంతు వేసుకొని అరుస్తూ ఉంటుంది ఆమె. అంతసేపు మౌనంగా ఉన్న ప్రశాంతి, అత్త నన్నేమైనా అను, అంతేగాని అమ్మా నాన్నను నా ముందు ఏమైనా అంటే నేను ఊరుకోను అని అంటుంది. సోఫాలో కూర్చొని అద్దంలో చూస్తూ మేకప్ వేసుకుంటున్న మహి అనే అమ్మాయి మధ్యలో కల్పించుకొని, మర్యాదగా మాట్లాడు, నిన్ను ఇంట్లో ఉంచుకున్నది చాలక దారిన పోయే కుక్కపిల్లను తీసుకొచ్చి ఇంట్లో ఉంచుతాను అంటే నేను ఒప్పుకోను అంది. మహి ప్లీజ్, దీన్ని కుక్క అని పిలవకండి, దీని పేరు టామీ అంటుంది. దానికి మహి మాట్లాడుతూ, సిగ్గు లేకుండా ఈరోజు నీ నోరు ఎక్కువ లేస్తుంది, నాలుక పెద్దగా పనిచేయడం మొదలుపెట్టింది. నువ్వు వెంటనే ఆ కుక్కపిల్లను బయటపడేసిరా, లేదా నువ్వు కూడా ఇక్కడ నుండి వెళ్ళిపో అంటుంది ప్రశాంతి అత్త సుప్రజ. ప్రశాంతి మాత్రం దయచేసి అత్త దాన్ని ఇక్కడే ఉండనివ్వండి అని బ్రతిమలాడుతుంది. ఇంతలో ఏంటి ఏమైంది సుప్రజ, ఇప్పుడు దేని గురించి అంతలా అరుస్తున్నావు అని లోపల నుండి ఒకతను వస్తాడు. హా, మీ మేనకోడలు చూడు, వీధుల్లో కుక్కల నేరుకొని ఇంటికి తీసుకొస్తుంది. నేను వద్దని చెప్తే నా మీద అరుస్తుంది మోహన్ అని చెప్పడం ప్రారంభించింది సుప్రజ. ఇప్పుడు దాని గురించి ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు ప్రశాంతి, తీసుకెళ్ళి బయట వదిలేసిరా అంటాడు ప్రశాంతి మామయ్య. ప్లీజ్ మామయ్య, ఇది చాలా చిన్నపిల్ల, అందులో దెబ్బ తాకింది, చాలా బాధపడుతుంది అని రిక్వెస్ట్ చేస్తుంది. కానీ చివరికి ప్రశాంతి ఓడిపోయి టామీని తీసుకెళ్ళి దీపక్ ఇంటిలో డ్రాప్ చేసి వస్తానని చెప్తుంది. కానీ సుప్రజ ఆమెను ఆపి, ఓయ్ ఎక్కడికి వెళ్ళేది, పాత్రలన్నీ శుభ్రం చేసి ఆ తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్ళు అని కరాఖండిగా చెప్పేస్తుంది. అప్పుడు ప్రశాంతి మామయ్య మోహన్ టామీని హాల్లో ఒక స్తంభానికి కట్టేస్తాడు. ఆ దృశ్యం చూడగానే చాలా బాధ కలుగుతుంది ప్రశాంతికి. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. త్వర త్వరగా పాత్రలన్నీ కడిగి మోహన్కి సుప్రజకి టీ చేసి ఇచ్చి, ఆపై మహికి పెడిక్యూర్ ఇంకా మెడిక్యూర్ కోసం నీళ్లు మరిగించి ఆమెకి ఇవ్వబోతుండగా మహి ప్రశాంతిని ఆపి నువ్వే నాకు పెడిక్యూర్ చేయమని చెప్తుంది. ఇంకా చేసేదేమీ లేక ఆ అమ్మాయికి కూడా పెడిక్యూర్ చేసి తర్వాత టామీని స్కూటీపై బరువెక్కిన హృదయంతో టామీని తీసుకుని దీపక్ ఇంట్లో వదిలేసి రావడానికి వెళ్ళింది. దీపక్ కూడా తన అన్న వినయ్ లాగానే పోలీస్ ఇన్స్పెక్టర్. అంతేకాదు తన అన్నకు తోబుట్టు లాంటివాడు. దీపక్ చెల్లెలు అయిన సలోనిని కూడా ప్రశాంతి తన తోబుట్టువులా చూస్తుంది. అందుకే టామీని దీపక్ ఇంట్లో వదిలేయాలనుకుని దీపక్ ఇంటికి వెళ్ళింది. కానీ ప్రశాంతి వెళ్ళేసరికి దీపక్ ఇంట్లో లేడు. అక్కడ దీపక్ తల్లి మాత్రమే ఉన్నారు. ప్రశాంతి ఆమెతో మాట్లాడి టామీని వాళ్ళ ఇంట్లో ఉండనివ్వమని చెప్తుంది. అయ్యో పర్లేదు ప్రశాంతి, నువ్వంతగా అడగాలా చెప్పు అంటుంది ఆవిడ.
నువ్వేం భయపడకు టామీ, అమ్మ చాలా బాగా చూసుకుంటుంది. నేను కూడా అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూస్తూ ఉంటాను, సరేనా అని ప్రశాంతి కుక్కపిల్లకు నచ్చ చెప్తుంటే అది తన ముత్యపు కళ్ళతో ప్రశాంతి వైపు విచారంగా చూస్తుంది. ప్రశాంతి టామీని ప్రేమగా హత్తుకొని కళ్ళలో నీళ్ళు వస్తుండగా అక్కడ ఉండలేక వెళ్ళిపోయింది. ప్రశాంతి ఫస్ట్ నుంచి ఇంతే సున్నితంగా ఉండేది. తెలియని వారికి బాధ కలిగితే కూడా అది తన బాధగా తీసుకుంటుంది. తనకు చిన్నతనం నుండి డాక్టర్ అవ్వాలన్న కోరిక. అందుకే తను వైజాగ్లో తన అత్త మామ దగ్గర ఉంటుంది. తన అత్త తనని ఎన్ని బాధలు పెట్టినా భరిస్తుంది. కానీ తన అన్న వినయ్కి మాత్రం చెప్పేది కాదు. అలా చెప్తే వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు వస్తాయని ఎన్ని బాధలైనా తనే భరించేది. మేనమామ మోహన్ ఏ పని చేయనందున ఇంటి ఖర్చులకు కూడా వినయ్ జీతంతోనే వెళ్ళదీస్తున్నారు అని ప్రశాంతికి తెలుసు. ప్రశాంతికి ఆ రోజే కాలేజ్ ఫీజు కట్టడానికి ఆఖరి తేదీ కావడంతో స్కూటీ తీసుకొని కాలేజీకి బయలుదేరింది. ప్రశాంతి వైజాగ్లో పూర్ణిమ హాస్పిటల్ క్యాంపస్లో స్టూడెంట్. ఈ హాస్పిటల్ భారతదేశంలోనే ఫేమస్ హాస్పిటల్ మరియు భారతదేశంలోని ప్రతి వైద్య స్టూడెంట్కి అక్కడ చదువుకోవాలనేది కల. ప్రశాంతి చిన్నప్పటి నుండి చాలా తెలివైన స్టూడెంట్. అందుకే తన అన్నయ్య కూడా ఆమె చదువును ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు. మామూలుగా అయితే ప్రశాంతిని బెంగళూరులో తన దగ్గరికి తీసుకొచ్చేవాడు. కానీ ప్రశాంతి మాత్రం వైజాగ్ కాలేజ్లోనే చదవాలనుకునే పట్టుదలతో ఉండటంతో తనకిష్టం లేకపోయినా అత్త మామ దగ్గరుంచాడు. బహుశా ఇప్పుడు తన మామ అత్త ప్రవర్తనలో మార్పు రావచ్చు అని వినయ్ అనుకున్నాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోవడంతో వినయ్ ప్రశాంతికి మేనమామ మోహన్ తన ఇంట్లో చోటు కల్పించాడు. అది కూడా వారి స్వార్థ ప్రయోజనాలకి అన్నది కూడా వాళ్ళకు తెలుసు. మోహన్ సుప్రజ తమ తండ్రి ఇన్సూరెన్స్ డబ్బుల కోసం తమని వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటున్నారని, చిన్నతనంలో కూడా వినయ్ తండ్రి పెన్షన్ డబ్బులతో ఇంటి ఖర్చులు అయ్యేవని, ఇప్పుడు అతను పెద్దయ్యాక వినయ్ తన జీతంలో ఎక్కువ భాగాన్ని వాళ్ళకే ఇచ్చేవాడు. అందుకే ప్రశాంతిని తమ ఇంట్లో ఉంచుకున్నారు. చిన్నప్పుడు వినయ్ ప్రశాంతిల ఖర్చులన్నీ వారి తండ్రి స్నేహితుడైన తండ్రి స్థానంలో వచ్చిన కొత్త కమిషనర్ శ్యామ్ చటర్జీ భరించారు. లేకుంటే బహుశా ఇద్దరికీ చదువుకునే అవకాశం ఉండేది కాదు. వినయ్ చిన్నప్పటి నుండి శ్యామ్ చటర్జీని ఆరాధించేవాడు. ఇప్పుడు అతను వారికి తండ్రిలా మారాడు. అయితే ప్రశాంతి కాలేజ్ గేట్ దగ్గరికి రాగానే అంకిత అనే అమ్మాయి ఆమె వైపు పరిగెత్తుకుంటూ వచ్చి కౌగులించుకుని, ప్రశాంతి ఎలా ఉన్నావు, కాలేజ్కి రావడానికి ఇంత ఆలస్యం ఎందుకు అని ఆరాటంగా అడుగుతుంది. ప్రశాంతి ఆమె వైపు చిరునవ్వుతో చూస్తుంటే, ఏంటి మళ్ళీ మీ ఆంటీ ఇబ్బంది పెడుతుందా? అలాంటప్పుడు ఆంటీ నిన్ను వేధిస్తుందని మీ అన్నయ్యకు చెప్పొచ్చు కదా, లేకపోతే కాలేజ్ క్యాంపస్ హాస్టల్లో అయినా ఉండొచ్చు కదా అని అడుగుతుంది అంకిత. అత్త మీద నేను అన్నయ్యకు ఎలా చెప్పగలను? చెబితే అన్నయ్యకు కోపం వస్తుంది. అందుకే నేను అన్నయ్యతో ఏదీ చెప్పను. అంతేకాదు హాస్టల్లో ఉండి చదువుకోవచ్చు, కానీ ఖర్చులు ఎక్కువ అవుతాయి. అది అన్నయ్యకు మరో భారం అవుతుంది. అది నాకు ఇష్టం లేదు అంటుంది ప్రశాంతి. మీ అన్నయ్య చాలా అదృష్టవంతుడు నీలాంటి చెల్లెలున్నందుకు అంటుంది అంకిత.
లేదు లేదు, నేనే చాలా అదృష్టవంతురాలిని అలాంటి అన్నయ్య ఉన్నందుకు అని ప్రశాంతి కూడా అంటుంది. సరే సరే పద, టైం అవుతుంది, ఫీజు కట్టేద్దామని ఇద్దరూ వెళ్ళి ఫీజు డిపాజిట్ చేసి ఇద్దరూ నడుస్తూ కబుర్లు చెప్పుకోవడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు ప్రశాంతి హ్యాండ్ బ్యాగులో ఏదో వెతుక్కుంటూ అక్కడే నిలబడిపోయింది. అంకిత మాత్రం ఇదేం పట్టించుకోకుండా ముందుకు చూస్తూ ప్రశాంతి తన వెనకాలే వస్తుంది అనుకొని మాట్లాడుతూనే నడుస్తుంది. ఇంతలో ఎదురుగా సూర్యకు ఒక అమ్మాయితో బ్రేకప్ అవ్వడంతో బాధగా చేతిలో గులాబీల గుత్తి పట్టుకొని నడుస్తూ వస్తున్నాడు. అలా అంకిత సూర్య ఎదురెదురు నడుచుకుంటూ వెళ్తుండగా ఒకరినొకరు ఢీకొంటారు. అంకిత మొహం సూర్య ఛాతికి తగిలి ఒక్కసారిగా ఢీకొనడంతో సూర్య బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోయాడు. సూర్య నేల మీద తన మీద అంకిత పడటంతో ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్న సమయంలో సూర్య చేతిలో ఉన్న గులాబీలు విడిపోయి వాళ్ళ మీద పడతాయి. అంకిత తన గుండెకు దగ్గరగా ఉండటంతో సూర్య గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఇంచుమించు అంకిత పరిస్థితి కూడా అంతే. ప్రేమగా తన వైపు చూస్తున్న సూర్య వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.